అందరికీ నమస్కారం అండి. Rani Rangavalli Art. ఇది ఈరోజు మనము ఫస్ట్ ఇట్లా 9 చుక్కల ముగ్గు అండి. ఇది ఇట్లా 9 చుక్కలు పెట్టుకుని ముగ్గు వేసుకునేసి మళ్ళీ చుట్టూ బార్డర్ వేసుకున్నాము. ఇది పెద్ద కష్టం ఏమి ఉండదండి, ఈజీనే ఉంటుంది. ఇప్పుడు ఈ ముగ్గు అయిపోయింది కదా, దీన్ని కొంచెం ఇట్లా సైడ్లలో ఏమీ లేదు కదా, కొంచెం పెంచుకున్నామండి. మనం చుట్టూ బార్డర్ వేసినప్పుడు బాగా హైలైట్ అవ్వడానికి ఇది కొంచెం ఇట్లా పెంచుకున్నాం అనుకోండి, గ్యాప్ కనిపించకుండా చూడండి కవర్ అయిపోతుంది. చూసేదానికి ముగ్గు కూడా బాగా అట్రాక్షన్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా అన్ని చుట్టుపక్కల అన్ని చోట్ల ఇట్లా వేసిన తర్వాత ఇట్లా ఆ లాస్ట్కు ఈ లాస్ట్కు మధ్యలో ఇట్లా డాట్స్ పెట్టుకున్నామంటే మనకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మనం వేసుకోవచ్చండి. ఇది ఇన్ని అని పెట్టుకోని అవసరం లేదండి, మనము ఎంత కావాలంటే అంత వేసుకుంటూ పోతా ఉంటే సరిపోతుంది. అంటే ఫస్ట్ అంతా పెట్టకండి, కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ వేసుకుంటూ పోతా ఉంటే మనకు ఒక ఐడియా వస్తుంది. ఇది 2 చుక్కలు పెట్టేసి తిప్పుకుంటూ వచ్చేదండి. దగ్గర కలర్స్ లేవండి, అంటే కలర్ వేసింటే చాలా బాగుండేది ముగ్గుకి. కలర్స్ అయిపోయినాయి, పోయి రావాల. మధ్య ఆరోగ్యం బాగాలేకపోలేదంటే అంటే జలుబు. ఇట్లా 2 చుక్కలు పెట్టి వేసుకుంటూ వచ్చేసి మనకు ఎక్కడ ఇదే ఎండ్ అయిపోతే అక్కడికి ఆపేసుకుంటే సరిపోతుంది. దీనికేమి ఇన్ని పెట్టుకోవాలా అని ఏం లేదు.
ఇది తిప్పేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం తిప్పినాక మధ్యలో గ్యాప్ 3 చుక్కలు వచ్చేట్టుగా ఉంటే చాలు. ఇట్లా వంపు తిప్పుతాం చూడండి, వంపు తిప్పినప్పుడు పైన 3 చుక్కలు ఉండేట్టుగా పెట్టుకుంటే ముగ్గు ఈజీగా వేసేయచ్చు. నేను అలాగే గుర్తు పెట్టుకొని వేసుకుంటా పోతాను, లేకపోతే ఇది తిప్పేటప్పుడు బాగా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇవి తిప్పేతాను చూడండి 3 చుక్కలు, అట్లా 3 చుక్కలు వచ్చేట్టుగా ఒక వంపు తిప్పేసుకుంటా వచ్చేసినామంటే మళ్ళీ ముగ్గు వేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఇంత కష్టపడి వేసిన కలర్ వేసింటే బాగుండేమో అనిపించింది. బాగా ముగ్గు హైలైట్ అయ్యింది. ఇది మీరు ఒక వరుస కూడా పెట్టి వేసుకోవచ్చండి. నేను పైన వేసే డిజైను నేను ఇంతకుముందు ఒక వరుసలో చూపించాను, ఇప్పుడు రెండో వరుసలో చూపిద్దాం అనేసి రెండు వరుసలు వేస్తాను. ఇప్పుడు మొత్తం వేసేసుకున్న తర్వాత పైన 3 చుక్కలు 2 వరుసలు పెట్టుకోండి. మళ్ళీ 1 అంటే 1 2 3, పక్కన 2 2 వస్తాయి. వేసేసుకున్న తర్వాత నాకు ఈడ ముగ్గు వేయడానికే కష్టం అండి, ప్లేస్ లేదు, బాగా రావట్లేదు నీట్గా. బాగా ఫ్రీగా ప్లేస్ ఉండి వేస్తే ముగ్గు చూసేదానికి బాగా వస్తుంది. ఇక్కడ కొద్దిగా స్లో చేసినాను చూడండి, ఈజీగా కనిపిస్తుంది మీకు. అంతే, ఇంత ఈజీగానే ఉంటుంది, పెద్ద ఏం కష్టం ఏం లేదు. ఇది కలర్స్ ఉండాలండి, బాగా కలర్స్ ఉంటే బాగా హైలైట్ అవుతుంది. ఇట్లా ఈజీగా వేసుకునేసి ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ మళ్ళీ తిప్పుకున్నాము, అప్పుడు తెలుస్తుంది మనకు ఎన్ని చుక్కలు పెట్టుకోవాలి, కరెక్ట్గా ఆడికి సరిపోతుందా లేదా అని. ఇదంతా అయిపోయిన తర్వాత రౌండ్ మళ్ళీ ఇవి కొంచెం ఇట్లా నేను ఫస్ట్లో ఇట్లా పెట్టాను చూడండి, అట్లా పెట్టి ఇట్లా గీత గీసేసి మళ్ళీ ఇట్లా రౌండ్గా గీసుకున్నామంటే ఈజీగా అనిపిస్తుంది, తిప్పేదానికి ఈజీగా ఉంటుంది, మనం వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అదే ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఈ చిక్కుల ముగ్గులు ఈ తిప్పుడు ముగ్గులు ఏమంటే మనం పైన ఎంతైనా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. 5 చుక్కలు పెట్టుకోవచ్చు, 10 చుక్కలు పెట్టుకోవచ్చు, 7 చుక్కలది కూడా బాగుంటుంది. ఇంకా చాలా పెద్దగా వస్తుంది అప్పుడు ఎక్స్టెన్షన్. వీటికి వేసినా కూడా చాలా అండి కాంపిటీషన్లో సరిపోతుంది. మీ ఇంటి ముందర కూడా కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది పక్కన కంటిన్యూషన్గా వేసుకోవాలండి, వదిలేది ఏం లేదు. 3 చుక్కలు 3 చుక్కలు ఒకటి, 3 చుక్కలు 3 చుక్కలు ఒకటి పెట్టుకుంటా పక్కన ఏం వదలనవసరం లేదు, కంటిన్యూషన్గా అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో చుక్క పెట్టుకుంటా వచ్చేయండి. అంటే రౌండ్ గీసినప్పుడు గ్యాప్ వస్తుంది కదా, అట్లా మధ్యలో కూడా చుక్క పెట్టుకుంటా వచ్చి.
ముగ్గు మాత్రం సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఈ మధ్యలో ముగ్గే చాలా బాగుంది, 9 చుక్కలు ఒకటి. అందుకే చూడండి, మనము రౌండ్ గీసినప్పుడు అక్కడ అంతా గ్యాప్ కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్ లేకుండా అట్లా మళ్ళీ ముగ్గు పైన అట్లా ఆకులాగా గీసుకుంటే మొత్తం కవర్ అయిపోతుంది, మనకు గ్యాప్ అనిపించదు, చూసేదానికి ఈజీగా ఉంటుంది. చూడండి, అట్లా నేను ఇప్పుడు చుక్క పెడతాను కదా మధ్యలో, అట్లా చుక్క పెట్టుకుంటా వచ్చేసారంటే నిండుగా కనిపిస్తుంది. లాస్ట్లో పెట్టండి, ఫస్ట్లో పెట్టద్దండి, కన్ఫ్యూజ్ అయిపోతుంది. మీ అందరికీ ముగ్గు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe my channel. ఇంత కష్టపడి మీకోసమే వేస్తున్నానండి. నన్ను కామెంట్ సెక్షన్లో అడిగారు, మేడం కొంచెం పెద్ద ముగ్గు వేసి ఇట్లా రౌండ్గా ఏదైనా డిజైన్ చూపించండి మేడం అని ఒక ఆవిడ అడిగారు. తన కోసమే చేశానండి. Please like and subscribe my channel. Thank you.